అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అక్టోబర్ నెలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న పథకాలకి క్యాబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందండి. ఏ ఏ పథకాలు రాబోతూ ఉన్నాయి, ఎవరు అర్హులు, ఎవరికి ఎంతెంత డబ్బులు పడతాయి, ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది అసలు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొకరికి చూపించదు. మీరు ఇప్పుడు చూశారు కనుక లైక్ చేయండి, అలాగే కింద కమెంట్ చేయండి. ఓకే, చూడండి, అక్టోబర్ నెలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా అమలవుతున్న పథకం రేపు ఐదో తేదీన పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే పడబోతూ ఉన్నాయి. ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ఉన్నారో, సో పది కోట్ల మేర రైతులకైతే ఈ యొక్క పీఎం కిసాన్ పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు వేయడం జరిగింది. ఈకేవైసీ పూర్తి చేసుకుని డాక్యుమెంట్ పూర్తి చేసుకున్న వారికి ఈ డబ్బులు అయితే పడతాయి. దీంతో పాటు మనకి ఈ నెలలోనే రైతులకు సంబంధించినటువంటి ఏవైతే అన్నదాత సుఖీభవ పథకం ఉందో ఆ డబ్బులు మొట్టమొదటి విడత ఏడు వేల ఐదు వందలు కూడా మనకి పన్నెండు నుంచి పదిహేనో తేదీల కల్లా వేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకా రెండవది వచ్చేసి మనకి ఈ దీపావళి నుంచే మనకి ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అనేది ఇస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎవరైతే ఉజ్వల, దీపం ఈ పథకాల కింద గ్యాస్ సిలిండర్ పొంది ఉన్నారో, ఎవరు మహిళల పేరు మీద అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఉండి ప్రతి నెల కానీ రెండు నెలలకు ఒకసారి సిలిండర్ తీసుకుంటున్నారు, ఎవరికైతే ఈ యొక్క ప్రధానమంత్రి వేసేటువంటి సబ్సిడీ డబ్బులు పడుతూ ఉన్నాయో వారందరికీ కూడా ఈ యొక్క ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు అయితే దీపావళి నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే మూడవది వచ్చేసి మనకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మనకి ఈ నెలలోనే ప్రారంభించబోతున్నారండి. అయితే అది దీపావళికి ప్రారంభిస్తారా, దసరాకు ప్రారంభిస్తారా అనేది అయితే క్లారిటీ అయితే రాలేదు. ఎందుకంటే మహిళలందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం వచ్చి రాగానే విడుదల చేస్తారనుకున్నారు కాంగ్రెస్ మాదిరి తెలంగాణలో. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పండగను పురస్కరించుకుని మ్యాక్సిమం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది అయితే మనకైతే ప్రారంభించే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ఈ నెలలో ఈ పథకాలు మాత్రమే వస్తాయి. యథావిధిగా మనకి రేషను ఏవైతే ఉన్నాయో రేషన్ సరుకులు ఇస్తారు. అయితే దసరా సందర్భంగా మనకి కందిపప్పు, నూనె, పంచదార కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం.